ఇదిగో దేవుని సంఘమా, బలముతో నింపబడుదాం, బలముతో నింపబడుదాం. స్టెఫెను బలముతో నింపబడ్డాడు, గిద్యోను బలముతో నింపబడ్డాడు. ఎవరైతే బలముతో నింపబడతారో బలముతో నింపబడిన వారందరూ పోగొట్టుకొని ఆశీర్వాదాలు తిరిగి పొందుకోగలుగుతూ ఉంటారు. బలము తెచ్చుకొందుముగాక, బలముతో నింపబడుదుముగాక. ఎలా ఉండాలి తెలుసా? సూర్యుని వలె ప్రకాశించుచు బలముగా ఉదయించు సూర్యుని ఉదయకాలం ఎవరైనా చూడగలుగుతారా? ఇదిగో ఇదిగో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, బలముగా ఉదయించు సూర్యుని వలెను నీవు నింపబడుతూ రావాలి. బలముతో నింపబడాలి, బలముతో నింపబడాలి. స్టెఫెను విశ్వాసముతో నింపబడ్డాడు, స్టెఫెను కృపతో నింపబడ్డాడు, స్టెఫెను బలముతో నింపబడ్డాడు. ఈరోజు నేను చెప్తున్న మాట ఏమిటంటే, నా ప్రియమైన దేవుని సంగమ, సహోదరి సహోదరుడా, నీవు విశ్వాసముతో నింపబడు, కృపతో నింపబడు, బలముతో నింపబడు. నీ ఆత్మీయ జీవితంలో మహత్ కార్యాలు, గొప్ప సూచక క్రియలు ప్రభు చేయిచు వస్తాడు.